ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన ఈవీఎం బద్దలు కొట్టిన కేసు, దాంట్లో ప్రధానంగా ప్రతిపక్షం లేవనెత్తుతున్న పాయింట్, లోకేష్ గారికి ఆ వీడియో ఎలా వచ్చింది, ఆ వీడియో మార్ఫింగ్ చేసిందేమో అంటూ ప్రతిపక్షం నేతలు అధికార పక్షం నేతలు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. ముందుగా నిన్న జరిగినటువంటి పాల్వాయి గేట్లో ఈవీఎం పగలగొట్టిన వీడియో విజువల్స్ బయటకు వచ్చినాయి. సరే, ఈ అధికార పక్ష నాయకులు అంబటి రాంబాబు కానీ, తర్వాత మన గురిజాల ఎమ్మెల్యే కాసు గారు కానీ, అలానే సజ్జలు కానీ, వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తే కొంచెం సత్యదూరంగా ఉంటాయి. వీళ్ళకు అసలు నిజాలు మాట్లాడటం వీళ్ళకి రాదు. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఈవీఎం బద్దలు కొట్టారు, ఇసిరేశారు, విజువల్స్ ఉన్నాయి. నీకు ఎక్కడి నుంచి వస్తే ఏరా బాబు అంబటి సజ్జలా, నిన్ను అడుగుతున్నాం, వీడియో ఎక్కడి నుంచి వస్తే నీకేంటి అంటే, లోకేష్ బాబుకు రాకపోతే ఈసీ మీరు అదే సి అందరు కలిసి దాచిపెడదాం అనుకున్నారా వీడియోని? మేము అడుగుతున్నాం, అసలు దీన్ని మానిటర్ చేస్తుంది ఎవరు? రెడ్డేగా, వాడి పేరు ఏదో ఉంది, ఆయన పేరు విజయ్ భాస్కర్ రెడ్డో ఏదో భాస్కర్ రెడ్డో ఏదో ఉంది. అంటే ఈ వీడియోని బయటికి రాకుండా చేద్దామని అనుకుంటున్నారా? అడుగుతున్నాం, సిగ్గు శరం బెట్ల మీకు ఇంకా కూడా. ఒక వీడియో బయటకు వచ్చి బద్దలు కొడితే రాజ్యాంగ పరంగా ఒక ఈవీఎంని నాశనం చేయకూడదు, ఏమీ చేయకూడదని ఒక నిబంధనలు గట్టిగా ఉన్నాయి. అది బ్రేక్ చేసింది ఎవరు? ఒక ఎమ్మెల్యే. అంటే రా నాలుగు సార్లు ఎమ్మెల్యే నువ్వా చేసేది? దీనికి మళ్ళీ తగుదానమ్మని వస్తాడు అంబటి రాంబాబు. ఏమయ్యా అంబటి రాంబాబు, వీడియో ఎక్కడి నుంచి వచ్చింది పక్కన తీసేయి అంటే ఇది కూడా మార్ఫింగా? అరే మార్ఫింగులకి మార్ఫింగులు చేసి పోస్టులు పెట్టడం, అసలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేయటం మీ వైఎస్ఆర్సీపీ పార్టీకే తెలుస్తుందిరా. మేము అడుగుతున్నాం అంబటి రాంబాబుని కానీ, అసలు అంబటి రాంబాబులు ఇల్లు పుట్టాయి తీసేయి. మేము అడుగుతున్నాం సజ్జల్ని, ఏమయ్యా సజ్జలా, వీడియో లోకేష్ బాబు దాంట్లోకి వచ్చింది అంటే అంటే మేము పనిచేస్తున్నాం, మీరు చేసే అరాచకాలు అన్యాయాలు ఎవరు రిలీజ్ చేశారు? ఇది అంబటి రాంబాబు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేశారని వాళ్ళే చెబుతున్నారు, మేము చెప్పట్లా. ఆ విజయభాస్కర్ రెడ్డిని కొనో బుజ్జగించో భయపెట్టో ఆ ఒక్క వీడియో బయటికి తీసి వదిలితే ఇప్పుడు అది వాళ్ళ మీదకి ఏడొచ్చిద్దో అని లోకేష్కి ఆడ నుంచి వచ్చింది, లోకేష్కి ఆడ నుంచి వచ్చింది. సిగ్గు శరం పెట్ల వీళ్ళకి, ఇంకా వీళ్ళు మారరు. రేపు నాలుగో తరగతి నాలుగో తారీఖు తర్వాత ఎటు కూడా ఇంట్లోనే ఉంటారో పరదేశాలకు వెళ్తారో తెలి అంబటి ఈ మార్ఫింగ్లు ఇవన్నీ ఇంకా ఆపాలి నీ డ్రామాలు. ఒరిజినల్ వీడియో ఉందో లేదో నువ్వు వచ్చింది, ఆ మార్ఫింగ్ అనే పదం చూసా, నాకు అది చూస్తే అసలు వాళ్ళు మాట్లాడుతుంటే నాకు చిరాకు కూడా వస్తుంది. సజ్జలకి సిగ్గు శరం పెట్ల వీళ్ళకి.
కానీ ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక వీడియో గురించే పదే పదే మాట్లాడుతున్న ఈ నాయకులు మరి ఇంకో మరో ఆరు చోట్ల TDP వాళ్ళు ధ్వంసం చేశారు అని మాట్లాడుతున్నారు కదా, దాని గురించి వాళ్ళ దగ్గర ఏమన్నా ఫుటేజ్ ఉంటే ఎందుకని బయట పెట్టట్లేదు అంటారు?
ఇప్పుడు ఒక వీడియో ఎట్లానో ఆ అంబటయ్యనో ఆ కాసో రిలీజ్ చేశారు, అది మాకు వచ్చింది, మేము ట్విట్టర్లో పెట్టాం, జనాలందరికీ కూడా తెలియజేసాం వీళ్ళు దొంగలని. అరే మీకు దమ్ము ధైర్యం ఉంటేనో లేదా మీ దగ్గర వీడియో ఉంటేనో బయట పెట్టండి ఆరు వీడియోలు. ఇప్పుడు లేకపోతే ఎన్నికల కమిషన్ అడగండి, ఏదో ఆరు వీడియోలు జరిగినాయి అన్నారు కదా, ఆరు వీడియోలు కూడా రిలీజ్ చేయండి, ఏం పోయిద్ది? తెలుగుదేశం పార్టీ పారదర్శకంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ దొమ్మిలు చేసే పార్టీ కాదు, మీలాగా రౌడీజాలు చేసే పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. మాకు ఆ సంస్కృతి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో నారా లోకేష్ బాబు గారి యొక్క సిస్టంలో విధి విధానాలతో మేము వెళ్తున్నాం. మేము ఎక్కడా దౌర్జన్యాలు చేయం. నీ దగ్గర ఉంటే బయట పెట్టండి. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ మీకు ఇది చేశారు, అన్నీ మీరే కదా. ఇప్పుడు చిత్తూరులో ఎవరు చేశారు, అనంతపురంలో ఎవరు చేశారు, మేము అడుగుతున్నాం. పల్నాడులో ఎవరు చేశారు? అరే మీరు చేసి దొంగ దొంగ అంటే మేమే అనే ఏదో సామెత ఉంది, అట్లా ఉంది. మేము చెప్తున్నాం, మీ దగ్గర ఆరు సీసీ ఫుటేజీలు ఉంటే తక్షణం బయట పెట్టండి. అలానే వీళ్ళు అడుగుతున్నారు, ఆ ముందు జరిగింది ఏం జరిగిందో, ఆ తర్వాత ఏం జరిగిందో. జరిగింది నువ్వు అంటున్నావు అంటే ఈవీఎంలు దగ్ధం చేస్తారంటే అంబటి రాంబాబు ఒప్పుకున్నట్టేగా. అంతకుముందు రెడీ చేయండి, ఇంతకుముందు రెడీ చేయండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సజ్జలుగా వీళ్ళు ముగ్గురు చెప్పేది ఏంది, ఈవీఎంలు దగ్ధం చేయాలా, పాము వస్తే కొట్టారని వాళ్ళు సాక్షి వాడు చెబుతాడు, పాము దూరింది జనాల పని అని ఆయన చెబుతాడు. ఒక ఆడకూతురు తిట్టాడు, పారిపోని పారిపోని పారిపోయాడు. ఎందుకయ్యా నువ్వు పారిపోవటం? నేను అసలు బెయిల్కి ఎందుకు వేసుకోవటం? రా, దమ్ముంటే వచ్చి కూర్చొని మాట్లాడుకో. నువ్వెందుకు పారిపోవటం? మరి నువ్వు పగలగొట్టకపోతే ఎందుకు పారిపోతారు? మేము చెప్తున్నాం ఇవన్నీ అసత్య ఆరోపణలు. మేము కూడా నిగ్గు తేల్చమని అడుగుతున్నాం. ఈ సీన్ కూడా మేము అడుగుతున్నాం. మేమేం అడుగుతున్నాం, న్యాయబద్ధంగా జరిగిన ఎలక్షన్లు మీరు మేమేమన్నా చేసున్నారని వాళ్ళు అంటున్నారు. వీడియోలు బయట పెట్టండి. అన్నీ వైఎస్ఆర్సీపీ పార్టీయే ఉంటాయి వీడియోలు. ఏది అన్యాయం చేసినా, దుర్మార్గం చేసినా, దొంగ ఓట్లు వేసినా, ఏదున్నా అది వైఎస్ఆర్సీపీ హక్కులై.
ముఖ్యంగా బొత్స సత్యనారాయణ కానీ జోగి రమేష్ కానీ ఇద్దరు మాట్లాడుతుంది ఏంటంటే చంద్రబాబు పారిపోయాడు విదేశాలకి, అమెరికా అన్నారు, ఎటో వెళ్ళిపోయారంటూ వాళ్ళిద్దరు చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అమ్మా ఈ బొత్సాకి అసలు వాడికి వాడు అసలు ఏం మాట్లాడతాడో వాడి పక్కన వాడికి అర్థం కాక గంట పట్టిద్ది. అరే బొత్స, ఎవరికి చెప్పి వెళ్ళాలి? మీలాగేమన్నా మేము పదమూడు కేసులు ముప్పై కేసుల్లో ఏమన్నా ముద్దాయిలా పన్నెండు పదమూడు కేసుల్లో కోర్టు పర్మిషన్ తీసుకొని పోవాలని ఎక్కడని చెప్పిందా? చెప్పు. హెల్త్ కోసం వెళ్ళారనుకో ఇట్లానే మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకొని పోయాడురా, అదిరా దొంగోళ్ళు పోయేది అది. పర్మిషన్ తీసుకోవాలి, వెళ్ళాలి, పోవాలి మీ జగన్మోహన్ రెడ్డి. ఇక జోగిగాడి గురించి వాడికి ప్రశ్న, ఆ జోగిగాడు ఇంకేం చేయలేడు. వాడు ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డిని చూసుకుని ఏది పెడితే అది మాట్లాడాడు. ఇక జోగిగాడు జోగెత్తుకోవడమే. బొత్స సత్యనారాయణ చెబుతున్నాం, అరే ఎక్కడికి పోయినా మేము నిన్ను పద్ధతులు తప్పి మాట్లాడకూడదు అనుకున్నాం ఇప్పుడు దాకా, కానీ నీ ఓవర్ కాన్ఫిడెన్సు, నీ అతి ఎక్కువైంది. బొత్స చెబుతున్నాం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం తెరిచిన పుస్తకం నీకు వెళ్ళిపోతే నువ్వేసా. ఇప్పుడు మేము అదే జగన్మోహన్ రెడ్డి ఏం తీసుకోకుండా వెళ్తే అక్కడ ఆపేవారు, ఇమిగ్రేషన్లో ఆపి తన్ని తరివేసేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఆపలేదంటే వెళ్తున్నట్టే కదా. మాకు ఎక్కడ కూడా ఆంక్షలు లేవు కదా. చంద్రబాబు నాయుడు గారికి ఆంక్షలు ఉన్నాయా? మనం మీరు పెట్టిన దొంగ కేసుల్లో ఏమైనా ఆంక్షలు పెట్టారా? విదేశాలకు వెళ్ళకూడదు చెప్పి వెళ్ళాలని. ఒరే మీకు తెలియదు ఏంటంటే నీకు విద్యాశాఖ మంత్రి ఇచ్చినప్పుడే రాష్ట్రం విద్య విద్య లేకుండా అధోగతికి పోలైంది. ముందు నువ్వు చూసుకో. తొమ్మిదో తారీఖు అంటున్నావు, తొమ్మిదో తారీఖు నీకు గ్యారెంటీగా నేను చెప్తున్నా, ఆ వైజాగ్ హాస్పిటల్ దగ్గర కాపు కాసుకొని ఉండు, చేయించుకోండి, పరీక్షలు చేయించుకోండి, శుద్ధంగా ఉండండి, ప్రతిపక్షంలో పని చేయండి అని చెప్తున్నాం బొత్సాకి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చాలా గొప్పగా ఈ వైసీపీ నాయకులందరూ ఇప్పుడు ఆల్రెడీ డేటు టైం కూడా ఫిక్స్ చేశారు ప్రమాణ స్వీకారానికి. ఇప్పుడు మీరు అన్నట్టు వైజాగ్లో మరి వైవీ సుబ్బారెడ్డి గారు అయితే కనుక తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక ప్రకటన కూడా వెలువచ్చారు. మరి ఈ ప్రకటన ఎలా చూడొచ్చు అంటారు? కాన్ఫిడెన్స్ అంటారా, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా, లేదంటే కనుక ఏదైనా గ్యాంబ్లింగ్ చేయబోతున్నారు అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డి అండుకో సుబ్బారెడ్డి కానీ బొత్స కానీ బయటకు వచ్చి మాట్లా సజ్జలు కానీ వీళ్ళకి డేటు పెట్టుకున్నారు, పెట్టుకుంటారు. ఓడిపోయే పార్టీ డేటు పెట్టుకోక ఏం పెట్టు చేస్తారు? నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ నుంచి పారిపోతాడేమో అనిపిస్తుంది నాకు ఆ టయానికి. నాకు తెలిసి ఆ రాడార్లు ఆయన వైజాగ్లో ఎందుకు అంటున్నాడు, వైజాగ్ ఎందుకు పోతున్నాడు, నాకు తెలిసి నాలుగో తారీఖున అయిపోయిందో తొమ్మిదో తారీఖు వెళ్ళి అటు నుంచి అటు పరా విదేశాలకు పారిపోవటానికో ఏదో దీవులకు పారిపోవటానికో చేసుకున్న ముహూర్తంలాగా అనిపిస్తుంది తప్పితే ఇంకొకటి లేదు. ఇంకొకటి చెప్తున్నాం ఏమని, తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి అసలు వీళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి? ఒక వాళ్ళ ఎమ్మెల్యేలే వైఎస్ఆర్సీపీ పార్టీకి పోటీ చేసిన ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని పందాలు కాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడు విదేశాలకు? వాళ్ళ అమ్మాయిలు ఇక్కడే ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడే ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళాడు? ఆలోచించండి. ఒకవేళ లేదు మేము కొంచెం దీనికి వెళ్తున్నాను, ఏది కొంచెం చూసుకోవడానికి వెళ్తున్నానని చెప్తే పర్లేదు. వాళ్ళ అమ్మాయిలు ఇక్కడే ఉన్నారు, వాళ్ళ అమ్మాయిని తీసుకొని మళ్ళీ వెళ్ళాడు. మేము చెప్తున్నాము, మీ ఆశలు అడి ఆశలే. మీరు రాష్ట్రాన్ని దోచుకుంది, రాష్ట్రానికి చేసిన ద్రోహానికి రాష్ట్ర ప్రజలు ఓటుతో చెప్పారు. అవన్నీ కూడా నిక్షిప్తం అయి ఉన్న ఈవీఎంలో నాలుగో తారీఖు పదకొండు తర్వాత దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాం. ఒక్కడన్నా ప్రెస్ మీట్కి వస్తాడా? జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి రాలా. ఊరక ఐప్యాక్ టీం శాలరీలు ఇచ్చేవాడి దగ్గరికి వెళ్ళి ఆ మనకి నూట యాభై కన్నా ఎక్కువ వస్తాయంట. ఎందుకు నూట తొంభై రాసుకోండి జగన్మోహన్ రెడ్డి, నూట తొంభై రాసుకో, ఏం పోయింది? మీ ఐప్యాక్ టీం వాళ్ళ దగ్గర నూట తొంభై చెప్పుకో, ఏం పోయింది? ప్రెస్ మీట్ పెట్టాడా?
జగన్మోహన్ రెడ్డి మేము ఇన్ని కలుస్తున్నాము, మాకు ఇంత ఉంది అని ప్రెస్ మీట్ పెట్టాడా? పోనీ సజ్జల మాకు ఇన్ని వస్తాయని ప్రెస్ మీట్ పెట్టాడా? మేము అడుగుతున్నాం, ఏది లేకుండా ఉత్తుత్తుగా ఎందుకు? మీ ఎమ్మెల్యే సగం మంది ఎలక్షన్ ముందే కనుమరుగయ్యారు, నువ్వు పంపించిన డబ్బులే పంచకుండా జేబులో పెట్టుకున్నారని వాళ్ళ మీద వెరిఫికేషన్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సుమారు మేము చెప్తున్నాం ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టుంటాడు జగన్మోహన్ రెడ్డి. అయినా కానీ ఇల్లే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పరిమవుతాడు. అసలు నాకు తెలిసి మన దేశంలో కూడా ఉండడు ఈ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ మొత్తం పాపం క్యాడర్ పనిచేసింది, క్యాడర్ని నమ్ముకొని ఈ నాయకుల్ని క్యాడర్ పనిచేసింది. వాళ్ళు మనం తప్పంట్లా, క్యాడర్ కూడా గుర్తించాలి. రాష్ట్రం నాశనం చేసిన మీ నాయకుడి కోసం మిమ్మల్ని అయితే టచ్ చేయరు ఎవరు, కానీ నాయకులు ఎవరిని కూడా తిరగనీరు. రాజధాని లేని రాష్ట్రం చేశారు, పరిశ్రమ లేని రాష్ట్రాన్ని చేశారు, విద్య లేని రాష్ట్రాన్ని చేశారు, విదేశీ ప్రయాణం ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ మైనార్టీలకి విదేశీయానం విదేశీలో చదువుకున్నామనే తాపత్రయం ఉన్న వాళ్ళకి లేకుండా చేశారు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు లేవు, మైనార్టీ కార్పొరేషన్ నిధులు లేవు, బీసీ కార్పొరేషన్ నిధులు లేవు, ఏ నిధులు లేకుండా అగోతికి పాలు చేసింది ఈ జగన్ రెడ్డి. నిన్న కూడా అప్పు తెచ్చాడండి, కెమెరాల మీద అప్పు, రోడ్ల మీద అప్పు, ఇండ్ల మీద అట్టు, ఇంటి పన్ను వేయటం, చెత్త పన్ను వేయటం. ఈ జగన్ రెడ్డిని ఇక ఈ ఓటు పోటుతో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పెడతారు. ఇంటి పన్ను చెత్త పన్ను వేసిన జగన్ రెడ్డి నీకు ఓటు పోటుతో నిన్ను సాగనంపారు. నాలుగో తారీఖున నీకు దమ్ముంటే నాలుగో తారీఖు పదకొండింటికి ప్రెస్ మీట్ పెట్టమని కోరుతున్నా. దమ్మున్న నాయకుడు ఎవడన్నా మాట్లాడు. తెలుగుదేశం కాలర్ కాలర్ ఎగరేసుకొని ఐదేళ్లు మీరు చేసే అరాచకాలు దుర్మార్గాలు తట్టుకొని నిలబడ్డాం. కానీ మేము చేసే న్యాయమైన పోరాటానికి కూడా మీరు ఉండలేరు, మేము వేసే కేసులకి భరించలేరు. మీరు అంత అన్యాయం చేశారు, పారిపోతారు, కబద్దారు చెప్తున్నాం. ఐదో తారీఖు పొద్దున్నుంచి ఎవడైతే రాష్ట్రానికి ద్రోహం చేశాడో, ఎవడైతే తెలుగుదేశం పార్టీని అన్యాయంగా మాట్లాడారో, కేడర్ని చంపారో, మా బీసీ నాయకులు చంపారో, అట్టుకి అట్టున్నారా మేం చెబుతున్నాం. నేను న్యాయబద్ధంగా మీలాగా దొమ్మిలు చేయం, గడ్డ పొలుగులతో రాం, న్యాయబద్ధంగా కోర్టుకు ఈడుస్తాం, జైలు పాలు చేస్తాం, జగన్మోహన్ రెడ్డి సర్కార్కి చెమటలు పట్టిస్తామని శబ్దం చేస్తూ సెలవు తీసుకుంటున్నా.